నీ బంగారు పాదాలకు నా 10,000 వందనాలు మామయ్య.
సుఖిరస చల్లగా వర్ధిల్లమ్మ కోడలా.
మామయ్య.
అమ్మ కోడలా.
ఈ పారుతున్న పారేటి ఒడ్డుకు రాగానే, అమ్మ చిన్ని కోడలా అని కూతేశావు కదా.
అవును. ఆ?
నన్ను పిలిచిన పడలేమి మామయ్య?
అమ్మ కోడలా.
మామయ్య.
కొత్తది గర్భానికి వస్తున్నావు, కొత్త కోడలు నీవు.
అవును తండ్రి.
ఈ పారుతున్న పాలేటిలో శివ శివ అంటని శివ దేవుని మేము తలంపు చేశాము. నా ఓలగుణ పరిపట్టమున శివ దేవుని మాత్రము తలంపు చేయాలి గాని నువ్వు పసిబిడ్డ కదా, నీకు తెలిసిన తలకపోయినా కూడా నా మాటలు కొంచెం ఆలకించి విని తెలుపుదును.
అదేమిటి మామయ్య?
ఆహా. కోడలా, నా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా, కోడలా, నా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా. ఏయ్, నా చిన్ని కోడలా, ఆలకించరా, నా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా, నా మాటలు ఆలకించావా, నా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా. ఏయ్, గోవిందా, నా వారికి పెద్దల మరవలనే.
మామయ్య.
అయితే శివ శివ అంటే శివదేవుని మాత్రం తలంపు చేయాలా? పత్త పుట్టి పత్త ముని కూడా దేవుని మాత్రం తలంపు చేయాల గాని నువ్వు గోవింద రక్షణ గొంతన మరిసి, నారాయణ మరిసి, నాలుకన మరిసి మళ్ళీ దేవుణ్ణి నువ్వు తలంపు చేయాలి కదా.
మామయ్య. మామయ్య.
అలాగే నీ దాసరినామం కడిగేసి శివ శివ అంటని శివ దేవుని తలంపు చేయి.
మామయ్య. గోవిందా, ఏమి ఆపద కలిగెను మామ పాగేటిలోన?
నేను పెట్టిండే నామము కాదు తండ్రి.
శివ శివ, ఎటువంటి మాటలు?
తల్లి గర్భాన నేను ఆనాడు జన్మించాను, ఆనాడు పుట్టిండే తిరుమని మామయ్య.
కోడలా!
గోవింద్ అనే వాక్యము గొంతున పుట్టింది. నారాయణ అనే వాక్యం నాలుకన పుట్టినది మామయ్య.
ఏయ్, కోడలా!
మామయ్య.
ఇట్లను గోవింద శబ్దం గొంతున పుట్టింటాయా? నారాయణ శబ్దం నాలుకన పుట్టింటాయా?
అదే.
తల్లి గర్భాన పుట్టిన నామాలు మేము కడగలేదా? మీ ఇంటి దేవుణ్ణి మేము, మా ఇంటి దేవుణ్ణి మేము పెట్టలేదా?
మామయ్య.
అటు రేఖలు పెట్టావే కదా ఈ భారతుల పాలకులు. నువ్వు పసిబిడ్డలే. అయితే నాలుగు ఇద్దరు చెబుతా, ఆలకించి విని. నేను ఎట్లా చెప్తా పలుకు.
అలాగే తెలపండి మామయ్య.
ఓం నమ శివాయ శివశంకర. అదే.
ఓం నమో నారాయణాయ.
ఆ, కోడలా! ఎటువంటి పలుకులు పలుకుతున్నావు? మామ మాటలుగా ఎట్లా చేస్తున్నావు?
అదేమిటి తండ్రి?
గోవింద్ అంటే గొంతు కోస్తా, నారాయణ అంటే నాలుకలు కోస్తుందా? అయితే పెద్దవాడే కదా, నా చెల్లెలు కూతురు కదా, నా మేనకోడలు కదా, నా మాట వింటావులే. రెండోసారి తెలుపుతా, ఆలకించి విను పలుకు.
అలాగే తెలపండి మామయ్య.
ఆహా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
నమః శివాయ.
గోవిందా. దేవదేవా, నారాయణ.
శివ, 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 శివ. కవిని బతుకో. ఆహా. అతి వేళలో కోపం వచ్చింది.
బాబయ్యా.
గోవింద గొంతుకు వస్తా, నారాయణ నారాయణ వస్తున్నా. మామ మెడలు మెట్టు ముడుస్తున్నావు. మరసలు దేవుణ్ణి. మరిసా.
గోవిందా.
నాలుక కోసిన నారాయణ నేను మరవాలేను.
అయ్య మాటలు.
నా గొంతు కోసినా కూడా గోవిందని వాక్యము మరువలేను తండ్రి.
నిజమా?
మామయ్య.
మరవలేవా?
మరువలేను మామయ్య.
మరవలేవా? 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 మరవలేవా అని? ఎంత మాత్రము నీ దేవుని మరవలేవే పక్కని. ఏయ్! మామ మాట ఒక మితి మరుస్తున్నావు.
మామయ్య.
అయితే పెద్ద వాళ్ళైనా గౌరవం లేదు. నీ దేవుడు వచ్చి కాపాడతాడా? కరుణిస్తాడా నీ దేవుడు? ఎక్కడ ఉన్నాడు నీ దేవుడు? వస్తాడా?
మామయ్య.
వస్తాడా నీ దేవుడు? ఏయ్! అయితే ఎంత మాత్రం నీ దేవుడు నువ్వు మరవలేస్తున్నావు కదా, ఎవడు నిన్ను కాపాడేవాడు? ఆహా! ఏయ్! పడ పాట పడ, నిన్ను కాపాడపడు. పడ పాట పడు, నిన్ను కరుణించబడు. నాకన్నా గొప్పవాడా, నన్ను మించిన వాడా. ఎప్పుడే ఎప్పుడే పాట పడు.
ఏమయ్యా మామయ్యా, నన్ను కాపాడవయ్యా. ఏమయ్యా మామయ్యా, నన్ను కాపాడవయ్యా. నన్ను కరుణించవయ్యా, నన్ను కాపాడవయ్యా. ఏమయ్యా
మామయ్య,
మూడు నామాల వాడు, వారు తండ్రి, నల్ల నల్లని వాడు, నమాల గలవాడు, నన్ను కాపాడేవాడు, నన్ను కరుణించేవాడు. ఏమయ్యా?
నిన్ను కాపాడుతాడా, నిన్ను కరుణించాడా.
మామయ్య, కదిరి కోగిల వేలే శ్రీనార దేవుడయ్యా, కదిరి కోగిలే, కదిరి దేవుడయ్యా, నన్ను కాపాడేవాడు, నన్ను కరుణించేవాడు. ఏమయ్యా?
కదిరి బాలాజీ, కదిరి బాలాజీ, కదిరి దేవుడా, కదిరి బాలాజీ, కదిరి దేవుడా, నిన్ను కాపాడుతాడా? కాపాడుతాడా? నిన్ను కాపాడుతాడా?
కదిరి కోగిలి నరసింహస్వామి కాపాడుతాడు.
వస్తాడా?
అవును మామయ్య.
కాపాడతాడా?
అవును మామయ్య.
ఎవడు? యాడున్నాడు నీ దేవుడు? యాడున్నాడు నీ దేవుడు? ఎక్కడున్నాడు నీ దేవుడు? చూపించా? చూపించా?
కొట్టొద్దు తండ్రి.
ఏయ్! ఎంత మాత్రమే నీ దేవుని మరువలేవు, మరువలేవంటున్నావు కదా? ఆహా. ఏయ్! ఏయ్! అట్టి వేళలో కప్ప వచ్చిన ఎంత మాత్రము?
మరువలేను మామయ్య.
మరువలేవా? మరువలేవా? ఏ మరువలేవు బిడ్డ? ఎంత మాత్రం మరువలేవంటే, ఎంత మాత్రమును మామ మాటలు గౌరవం లేదు. అయితే నా మాట వినజాలలేవా?
వినలేను మామయ్య.
ఎంత మాత్రమైన ఆడదాన్ని కొడితే, ఏ స్త్రీని కొడితే స్త్రీ హత్య, గోవును కొడితే గోహత్య కదా. ఆడదానికి ఆడదే ఎందుకు చెప్పాలా? నా మాట వినలేదంటే, ఏ మామ కాంతమణి!
మామయ్య. మామయ్య.